Praise the Lord, hallelujah. మీకందరికీ నా హృదయపూర్వక వందనాలండి. మనమంతా ఒక పాట పాడుకొని యేసుని శిలువ శ్రమలను మనం ధ్యానించుకుందామండి. అదిగో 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 స్వామి ఈ దినం, అదిగో స్వామి ఈ దినం, స్వామి యేసుని మరణ దినము స్మరణ చేయరే ఈ దినం, స్మరణ చేయరే ఈ దినం. అదిగో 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 స్వామి ఈ దినం, అదిగో స్వామి ఈ దినం, స్వామి యేసుని మరణ దినము స్మరణ చేయరే ఈ దినం, స్మరణ చేయరే ఈ దినం. శిరమున ముళ్ళమకుటము కరచరణములలో శీలలు, శిరమున ముళ్ళమకుటము కరచరణములలో శీలలు, రాజరాజని గేలి చేయగా, రాజరాజని గేలి చేయగా, నిలిచెనాతడు మౌనిగానే. సత్యదేవా శాంతమూర్తి నిత్యుడగు మా దేవుడా, సత్యదేవా శాంతమూర్తి నిత్యుడగు మా దేవుడా. అదిగో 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 స్వామి ఈ దినం, అదిగో స్వామి ఈ దినం, స్వామి యేసుని మరణ దినము స్మరణ చేయరే ఈ దినం, స్మరణ చేయరే ఈ దినం.
నేరమెరుగని స్వామి నిన్ను ఘోరముగా బాధించిన, నేరమెరుగని స్వామి నిన్ను ఘోరముగా బాధించిన, మరియతనయ పరమదేవా, మరియతనయ పరమదేవా, కరుణించరావే పాపిని. కరములెత్తి మ్రొక్కెదా దేవదేవని వేడెదా, కరములెత్తి మ్రొక్కెదా దేవదేవుని వేడెదా. అదిగో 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 స్వామి ఈ దినం, అదిగో స్వామి ఈ దినం, స్వామి యేసుని మరణ దినము స్మరణ చేయరే ఈ దినం, స్మరణ చేయరే ఈ దినం, స్మరణ చేయరే ఈ దినం.
ఈ పాట పాడటానికి నాకు ఒక కారణం ఉందండి. మేము 30 సంవత్సరాల క్రితం ఏలూరులో ఉన్నప్పుడు ఆర్ఆర్కే మూర్తి గారి ప్రసంగాలు జరిగాయండి. మూర్తి గారి ప్రసంగం రోజున జాన్ బిల్ మోరియా గారు ఈ పాట పాడారు. అప్పుడు నేను ఆయన పాడుతుంటే నేను గబగబా వ్రాసుకుని నాకు వచ్చినంత వరకు ఎప్పుడూ పాడుకుంటూ ఉండేదాన్నండి. ఆ తరువాత నా భర్త అయిన మస్తాన్ గారు విని ఆయన నేర్చుకుని ఎంతో ఇష్టంగా పాడుతూ ఉండేవారండి. ఆ పాట ఇప్పుడు నేను ఎంతో ఇష్టంగా పాడాను. దేవుని పాటలు ఎలా పాడారు అని కాదు, కానీ దానిలోని భావములు మర్మములు తెలుసుకుని గ్రహించుకుంటే నాలాంటి వారు పాడినా నత్తివారు పాడినా మన హృదయానికి ఆనందాన్ని కలుగు చేస్తాయండి. పాటల ద్వారా ఎంతోమంది మారు మనస్సు పొందుకున్నవారు ఉన్నారు. అందుకని మనం ప్రతి ఒక్కరం దేవుడిచ్చిన స్వరముతో సిగ్గుపడకుండా ఆ దేవుని పాటలతో ప్రార్థనతో స్తుతించి ఆరాధించాలండి. ప్రతిరోజు ఆయన్ని పాటలతో స్తుతించాలండి. ఇప్పుడు మనమంతా యేసు ప్రభువు సిలువలో పడిన శ్రమలను గురించి కొన్ని మాటలు మనం సంభాషించుకుందామండి.
యెషయా ప్రవక్త గారు యేసు ప్రభువును గురించి ఎంతగానో ప్రవచించారండి. ఆయన పుట్టుక, మరణము, పునరుత్థానము, ఆయన చేసే అద్భుత ఆశ్చర్య కార్యములు, ఆయన శిలువ మరణము అన్నీ కూడా చక్కగా వ్రాయబడి ఉంటాయండి యెషయా ప్రవక్త గారు వ్రాసిన గ్రంథములో. యెషయా 53 అధ్యాయం మనం ధ్యానించినట్లయితే శిలువ సమయములో ఆయన పడిన శ్రమలు వ్రాయబడి ఉంటాయి. 10,000లో అతి సుందరుడైన మన ప్రభువు శిలువ సమయములో చూడలేనంతగా అయిపోయాడండి. వారు పెట్టిన శ్రమలకు వడలంతా రక్తసిక్తం అవటం వలన గాయాలతో, కొరడా దెబ్బలతో ఆ తేజోవంతమైన ఆయన శరీరము వికృతంగా మారిపోయిందండి. ఆయనకు ఉన్న సొగసు, స్వరూపము, అందము అంతా పోయిందండి. ఒళ్ళంతా గాయాలతో నిండిపోయింది. అందరి చేత నెట్టివేయబడ్డాడు. అక్రమాకారుడిగా ఎంచబడ్డాడు. అందరి చేత తృణీకరింపబడ్డాడు. అమరత్వము కలిగిన ఆ మహాతండ్రి ఎన్నికలేనివాడుగా, దిక్కులేనివాడుగా అయిపోయాడండి. శిలువ సమయములో ఎంత బాధ పెట్టినా నోరు మెదపలేదండి. వధించటానికి తీసుకెళ్లే గొర్రె పిల్లలాగా దీన మనస్సుతో శిలువ మోసుకుంటూ మన పాపముల కొరకు కలువరి కొండకు నడిచాడండి. మన పాపములనే శిలువ భారమును మోసుకుంటూ తడబడుతూ లేచి నిలబడి ఆ శిలువతో కలువరి కొండకు నడిచాడండి. అన్యాయపు తీర్పు పొంది అందరితో పరిహసింపబడ్డాడు. కలువరి కొండపై ఆ ప్రభువుని శిలువ కొయ్యపై బిగించి ఒక గుంటలో దింపారండి. అది ఆకాశమునకు భూమికి మధ్య ఆ కలవరి కొండ మీద శిలువపై వ్రేలాడుతూ ప్రాణం ఉన్నంత వరకు అక్కడ ఉన్న ప్రజలకి దేవుని మాటలు బోధించి సమాప్తమైనదని తండ్రికి ప్రాణం అప్పగించాడండి. ఆకాశానికి భూమికి మధ్యలో సిలువలో వ్రేలాడిన ఆ యేసు ప్రభువును మనం ఎప్పుడు జ్ఞాపకం చేసుకోవాలండి. ఆ యెహోవా దేవుడు మానవుల పట్ల ఆయనకున్న సంకల్పము యేసు ప్రభు సిలువ ద్వారా ప్రజలకు విమోచన కలుగు చేశాడండి. ఏటేటా ఇచ్చే బలి వల్ల వారి పాపాలు పోవు, నీవు వెళ్ళి అందరినీ మోక్ష మార్గంలో నడిపించమని, అందరి పాపముల కొరకు సిలువపై రక్తము చిందించమని, సమస్త మానవాళి పాప విమోచనం కలిగించమని ఆ యెహోవా తండ్రి తన కుమారుడైన యేసుక్రీస్తును నరావతారిగా ఈ భూమి మీద కన్యక గర్భమున పరిశుద్ధాత్మ ద్వారా పుట్టించాడండి. మానవుల పాపం పోవాలంటే పాప పరిహారకుడు కావాలి కనుక, ఏ పాపము అంటని పరిశుద్ధుడు కావాలి కనుక కన్యక గర్భమునందు ఆ యేసుక్రీస్తు ఉద్భవించాడు. మన పాపముల కొరకు నలగొట్టబడ్డాడండి. ఆ ప్రభు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలిగింది. మన దోషములు, మన పాప రోగములన్నీ ఆయన భరించి తన రక్తము ద్వారా మనల్ని శుద్ధి చేశాడు. మనకు మోక్ష మార్గం చూపించాడండి. ఎందుకంటే పాపము కలవాడు పరిశుద్ధుని చేరలేడు. అందుకని ఆయన పాపరహితుడిగా పుట్టి మన పాపముల కొరకు ఆయన సిలువలో బలైపోయాడు. ఒక్క రక్తము ద్వారానే పాప విమోచన కలుగుతుంది కనుక ఆయన కలువరిగిరిలో సిలువపై రక్తము చిందించాడండి. అందరికీ బోధిస్తూ, రండి మనమందరము కలిసి పరలోకములో కలిసి జీవించుదాము, మీరు నేను ఒకటై ఉందామని అందరికీ ప్రబోధించాడండి. మనందరి కోసం పాప పరిహారార్థ బలిగా సిలువపై రక్తం చిందించాడని, ఆ ప్రభువు ఎందుకు వచ్చాడు ఈ లోకానికని ఆ పరమ సత్యం మనం ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలండి. ప్రభువు ఎందుకు అంత శిక్ష అనుభవించాల్సి వచ్చింది అని మనం అనుకోవచ్చండి. తాను నిర్మించిన మానవులు సర్వలోక సృష్టికర్తను మర్చిపోయారండి. సర్వలోక సృష్టికర్తను మరిచి తాను సృష్టించిన సృష్టిని పూజించి పాపములో పడిపోయారు. ఈ లోకాశలకు లోనై దేవునికి దూరం అయిపోయారండి. సాతాను బంధకములో పడిపోయి పాతాళమునకు పయనమయ్యారు. అప్పుడు దేవుడు తాను నిర్మించిన మానవులను తానే రక్షించుకోవాలని, తన దగ్గరకు చేర్చుకోవాలని ఈ లోకానికి వచ్చాడు. పాపం చేసిన వాడు పరిశుద్ధుడిని చేరలేడు కనుక తన రక్తము ద్వారా మనకు పాప విమోచన కలిగించి పరలోకమునకు మార్గం చూపించాడండి. అందుకే ఆయనే మార్గం, సత్యం, జీవమై ఉన్నాడు. ఆయన ద్వారా తప్ప ఎవ్వరూ పరలోక రాజ్యం చేరలేరండి. అందుకనే ఆ లోకము నుంచి ఈ లోకమునకు రావలసి వచ్చింది. తేజవంతమైన ఆయన ఒళ్ళంతా గాయాలతో నిండిపోయిందండి ఆ శిలువ శ్రమలలో. ఈ భూమిపై ఏ మానవుడు పడని బహుఘోరమైన శ్రమలు యేసుక్రీస్తు భరించాడండి. యెహోవా తండ్రి చెప్పిన ప్రకారంగా ఆయన కుమారుడైన యేసుక్రీస్తుగా ఈ లోకమునకు వచ్చి తన తండ్రి చెప్పినదంతా చేసి మానవులను పరలోకమునకు చేరటానికి ఒక మార్గం చూపించాడండి. కనుక ఆ పరమతండ్రి సమస్త అధికారము యేసు ప్రభుకి ఇచ్చి, నేను యేసుక్రీస్తు ఒక్కటే, నా దగ్గరకు రావాలంటే యేసును నమ్మి విశ్వసించి యేసునామమున ప్రార్థించిన వారే పరలోక రాజ్యమునకు అర్హులు. ఆ యేసే నిత్య జీవము, ఆయనే పరిశుద్ధాత్ముడు కనుక అన్ని నామముల కన్నా పైనామము ఆ యేసుక్రీస్తుకు నేనే ఇచ్చాను. నేను ఆయన ఒక్కటే, ఆయనే తండ్రి కుమార పరిశుద్ధాత్ముడు. ఆ దేవుడుగా గల జనులు మీరు ఎంతో ధన్యులని ఆ పరమతండ్రి తన వాక్యము ద్వారా పరిశుద్ధ గ్రంథంలో తెలియపరిచాడండి. సమస్త అధికారము ఆయనకిచ్చాడండి ఈ భూమి మీద. ఆకాశమందే గాని, భూమి ఎందే గాని, నీటి ఎందే గాని సమస్త అధికారము, సర్వాధికారము ఆ యేసు ప్రభుకు ఆ పరమతండ్రి ఇచ్చాడు కనుక ఆయనే సర్వాధికారి, మోక్షాధికారి.
యెషయా ప్రవక్త గారు దేవునితో మాట్లాడుతూ, ప్రభువా, శిలువ సమయంలో ఆకాశం తెరవబడింది, భూమి వణికింది, రాళ్ళు బద్దలైపోయాయి. దేవాలయంలో ఉన్న అడ్డుతెర రెండు భాగాలుగా చీలిపోయింది. మానవునికి దేవుని సన్నిధికి మార్గం చూపించింది. అయినను మానవుని హృదయం కరుగలేదు ప్రభువా, అందరూ పాపములో పడిపోయారు. అందుకని మీ కృపగల దేవుడు కాబట్టి వారిలో ఉన్న రాతి బండలాంటి హృదయాన్ని తొలగించి మాంసముద్దు గల హృదయాన్ని ప్రజలకు దయచేయండి అని యెషయా గారు ప్రజల కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థించారండి. అప్పుడు ప్రభువు ప్రవక్తలతో మాట్లాడుతూ, భయపడకండి, ఈ ప్రజలకు రాతి బండలాంటి హృదయం తీసివేసి పరిపూర్ణ జ్ఞానము కలిగిన మంచి మాంసము ముద్ద హృదయాన్ని వారికి ఇస్తాను. అప్పుడు వారికి నేను దేవుడినై ఉంటాను, వారు నాకు ప్రజలై ఉంటారు. నాతోడు ప్రతి మోకాలు నా సన్నిధానంలో వంగుతుంది, ప్రతి నాలుక నన్ను స్తుతిస్తుంది. ప్రతి ఒక్కరూ నా మాటలతో సత్యమార్గము తెలుసుకుని మోక్ష మార్గములో పయనించి పరలోకములో నాతో ఉంటారు అని దేవుడు ప్రజలకు ప్రవక్తల ద్వారా తెలియచెప్పించాడండి. ఆ యేసు ప్రభువు ఆ త్రియేక దేవుడైన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మని మాటలు విని ఆయన మార్గములో నడిచి పరలోకమునకు పయనిద్దామండి. తర్వాత భాగంగా యేసు ప్రభు పడిన శిలువ శ్రమలను ప్రార్థన ద్వారా మనం ధ్యానించుకుందామండి. హల్లెలూయా, ఆమేన్.